అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డుల మీద అదిరిపోయి శుభవార్త చెప్పారండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ వాట్సాప్ అట్లా షేర్ చేయండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియాలి. చూడండి, చాలామంది ప్రజాపాలన ద్వారా అలాగే మీ సేవ ద్వారా కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకున్నారు. ఈ అప్లై చేసుకున్న చాలామందిని అయితే ప్రభుత్వం సర్వే చేసింది. కొంతమంది ప్రజాపాలనలోను మీ సేవలు రెండింటిలో కలిపి అప్లై చేస్తారు. మరలా అప్లికేషన్ సంబంధించి అధికారులను పెట్టి వాటిని అయితే ఈ యొక్క స్క్రూటినీ చేయడం జరిగింది. అంటే ఎవరికి నిజమైన అర్హులు, ఎవరికి నిజంగా కావాలి, ఎన్నిసార్లు అప్లై చేసుకున్న రేట్ అనేది ప్రభుత్వం గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో చాలామందికి అయితే రేషన్ కార్డులకు సంబంధించి వారికి అప్రూవల్ అయితే అయిపోయింది. మీరు Telangana E P D S Telangana govt dot in E P D S dot Telangana govt dot ఇన్లోకి వెళ్తే మీకు అక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంటుంది. అక్కడ మీ పాత రేషన్ కార్డు ఎంటర్ చేసిన, మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసిన, మీ డీటెయిల్స్, మీ యాడ్ అయిన కుటుంబ సభ్యుల వివరాలన్నీ అందులో తెలుస్తాయి. ఓకే, ఈ నెల ఇరవై ఐదు నుంచి ఏంటంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి మనకి కొత్త రేషన్ కార్డులు ముందుగా చేతికైతే ఇవ్వబోతున్నారు అనమాట. అది గుడ్ న్యూస్ అనమాట. సో ఇప్పటి వరకు మనకు ఆన్లైన్లోను లేదా రేషన్ కార్డు తీసుకెళ్ళి రేషన్ డీలర్ దగ్గర నెంబర్ చెప్తే అందులో ఎంతమంది యాడ్ అయ్యారో వారిని బట్టి మనకి రేషన్ ఇచ్చేస్తాం జరుగుతుంది. అయితే ఈ నెల ఇరవై ఐదు నుంచి మొబైల్ నెంబర్కి కొత్త రేషన్ కార్డు నెంబర్ పంపించడం జరుగుతుంది. జూన్ నుంచి అయితే తెలంగాణలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం పెట్టినట్టు కొత్త రూల్ ఏంటంటే వర్షాకాలం వల్ల చాలామందికి రేషన్ పంపిణీ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. బియ్యం కూడా తడిసిపోవడం, అలాగే రేషన్ మొహలు నిలిచిపోవడం, ఇలాంటివి సకాలంలో అందకపోవడం లాంటివి జరుగుతున్నాయి. కనుక భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఈ జూన్ నెలలో ఒకేసారి మూడు నెలల రేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం రూల్ పెట్టింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఓన్లీ బియ్యం మాత్రమే. సో రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి కందిపప్పు, పంచదార, మిగిలిన ఏవైతే ఉంటే అవి ఇస్తున్నాయి. సో బియ్యం కాబట్టి ప్రభుత్వం బియ్యం పంపిణీ చేసేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఒకవేళ ఎక్కువ కార్డులు ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం కోటి మందికి ఇస్తే మిగిలిన యాభై లక్షల మందికి తెలంగాణ ప్రభుత్వం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కోటి యాభై ఐదు లక్షల మంది తెలంగాణ అయితే కార్డులు అయితే కొత్త అయితే వచ్చినాయి. వీళ్ళందరికీ కూడా బియ్యం ఇవ్వాలని అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో మిగతా యాభై ఐదు లక్షల మందికి మూడు నెలలకు సంబంధించి బియ్యాన్ని వారు గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. దీని మీద సమయం అయితే అడుగుతున్నారనమాట. సో ఒకేసారి మూడు నెలల రేషన్ అంటే చాలామంది తినొచ్చు లేదా అమ్ము అమ్మేసుకోవచ్చు. ఇది కూడా ఇబ్బంది అయితే ఉంది. ఇప్పటికే సన్న బియ్యాన్ని కూడా అమ్ముకుంటున్నారని ప్రభుత్వం చాలా గగ్గోలు అయితే పెడుతుంది. సో ప్రభుత్వం అయితే మనకి చెప్పిన గుడ్ న్యూస్ ఏంటంటే ఇరవై ఐదు నుంచి మనకి కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అలాగే మూడు నెలల రేషన్ ఒకేసారి అయితే మనకైతే ఇవ్వబోతున్నారు అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.